హాయ్ అండి, వన్ మోర్ మినీ వ్లాగ్ అనమాట. ఈరోజు మనం నూడిల్స్ చేసుకుంటున్నాం. ఎందుకు ఇప్పుడు నూడిల్స్ చేస్తున్నాం అంటే కాలం చాలా చల్లగా ఉందన్నమాట. బయట అయితే కూల్గా ఉంది వాతావరణం. ఇలా ఉన్నప్పుడు చక్కగా వేడివేడిగా ఏమైనా చేసుకుని తింటే బాగుంటుంది కదా అనిపించింది అనమాట. ఇంట్లో నూడిల్స్ ప్యాకెట్ ఉంటే దాన్ని కుక్ చేసి ముందుగా కొంచెం అటు ఇటుగా 4 చుక్కలు ఆయిల్ వేసేసుకొని కలిపేసి, ఇంకెప్పుడో తెచ్చినవి 2 సాసులు ఉంటే అవి కూడా వేసుకుందామని తెచ్చి పెట్టుకున్నాను పక్కన. ఇంక ఇక్కడ వచ్చేసి నేను 3 గుడ్లు అయితే వేసేసుకున్నాను. ఇందులో క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్, కాలీఫ్లవర్ వేసేసుకుని మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఇందులో 3 గుడ్లు టపే టపే పొడిసేసి వేసేసాను. ఇంక ఇందులో మనం పెట్టుకున్న నూడిల్స్ వేసేసుకుని రుచికి తగినంత కారం, మసాలా పౌడర్ వేసేసుకొని కలిపేసుకున్నట్టయితే మనకి రెస్టారెంట్ స్టైల్లో ఉండే నూడిల్స్ అనేది రెడీ అయిపోయింది. ఇందులో ఆనియన్స్ వేసుకుని తింటే సూపర్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ప్రకృతిని ఎంజాయ్ చేస్తూ ఈ నూడిల్స్ వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే వాతావరణం ఎలా అనిపిస్తుందో అది కూడా చూసేయండి. ఇంకా బయట లొకేషన్ చూసారా అసలు ఎంత బాగుందో కదా. బయట అయితే వాతావరణం ఎలా ఉందన్నమాట. ఇంకా మా చెట్టుకి అయితే ఫ్లవర్స్ పూసినాయి, మొత్తం 4 ఫ్లవర్స్ అన్నమాట. ఇలా ఉన్నప్పుడు వేడి వేడి నూడిల్స్ ఇలా ప్రకృతిని ఆస్వాదిస్తూ తింటే సూపర్ ఉంటుంది.